Ninhos! హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం మహోత్సవంలో ముఖ్య అతిథిగా ప్రతిపాడు శాసన సభ్యులు శ్రీమతి వరపుల సత్యప్రభరాజా మాట్లాడుతూ ముందుగా హాస్పిటల్ స్థలదాత రెడ్డి నారాయణమూర్తికి నా ధన్యవాదములు ఇప్పుడు ఈ ఆసుపత్రి ముప్పై పడకలతో నడుస్తుంది నాయకులు ప్రజలు కోరుతున్నట్టుగా యాభై పడకలుగా చేయించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పారు అలాగే మండల సాధకులు రెడ్డి బుల్లబ్బాయితో చర్చించి మరొకసారి మనం సమావేశం ఏర్పాటులో దీనికోసం చర్చించుకుందామని చెప్పారు హాస్పిటల్ అభివృద్ధి కమిటీ కమిటీ చైర్మన్ గా వరుపుల సత్యప్రభరాజు రాజా కమిటీ మెంబర్స్ గా పార్లమెంట్ సభ్యులు తంగల ఉదయ్ శ్రీనివాస్ రెడ్డి చిన్నయ్య నాయుడు బండార సత్యనారాయణ సూపరింటెండెంట్ పెనుమార్ జానకి ఎంపీడీఓ గా రామకృష్ణయ్య పంచాయతీ సెక్రటరీ సిహెచ్ రామచంద్రమూర్తి శ్రీమతి అంబటి లక్ష్మిలను హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయించి ప్రమాణ స్వీకారం అనంతరం హాస్పిటల్ ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని చెప్పారు ఈ సమావేశంలో రాష్ట్రం కొప్పుల వెలమ కార్పొరేషన్ డైరెక్టర్ల పైల సాంబశివరావు గ్రామ సర్పంచ్ కటారి అచ్చమ్మ కమిటీ సభ్యులుగా వెనకైన ఈ రెడ్డి చిన్నయ్య నాయుడు గారు ఏదైతే నేను ఒక కమిటీని ఏర్పాటు చేయాలని మేడం చెప్పినట్టు చెప్పినప్పుడు నేను ముందుగా ఆ స్థల దాత హాస్పిటల్ నిర్మాణానికి ఎవరు అన్నది ఆలోచించుకుని ఆ కుటుంబం నుంచి మనం ఇవ్వాలి అనే ఒక ఆలోచనతో యువతరం యువకుడు అని ముందుగా ఆలోచించి ఈ రోజు ఆ కుటుంబానికి చెందిన ఈ రెడ్డి చిన్నమ నాయుడు గారిని ఈ కమిటీకి ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ఇంకొకరు పండారు సత్యనారాయణ గారు సోషల్ వర్కర్ ఒకళ్ళు ఉండాలి అని మేడం కోరినప్పుడు ఆయన సర్వీస్ ఇక్కడ ఉన్న ఈ అభివృద్ధి కమిటీలో పెడితే ఆయన సర్వీస్ కూడా ముందుకు తీసుకెళ్తారు ఇక్కడ ఉన్న ఏమైనా ఇబ్బందులు ఉన్నా ఆయన తప్పకుండా ముందు ఉంటారు అన్న ఉద్దేశంతో మీ ఇద్దరిని మేము ఎన్నుకోవడం జరిగింది ఏదైతే నేను ఏ నమ్మకంతో అయితే నేను ఎన్నుకున్నాను ఆ నమ్మకాన్ని రాబోయే కాలంలో మీరిద్దరు తప్పకుండా నిలబెడతారు ఈ హాస్పిటల్కి అభివృద్ధికి మీరు మీ పూర్తి సహకారం అందిస్తారని సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను వైద్యో నారాయణ హరి వైద్యుల్ని మరో భగవంతుడిగా పోలుస్తూ భగవంతుడిగా తలుచుకుంటూ ఆ గు ఆ గేట్ దాటి లోపలికి వస్తారు ఒక నమ్మకంతో ప్రతి ఒక్కరు ఆ నమ్మకాన్ని మీరు తప్పకుండా నిలబెట్టుకోవాలని మరీ మరీ ప్రత్యేకించి ఇక్కడున్న వైద్యాలేనే సిబ్బంది అయితేనే అక్కడున్న గేట్ వాచ్మెన్ దగ్గర నుంచి లోపల ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకునేది ఒకటే ఒకటి ఏ నమ్మకంతో అయితే వాళ్ళు లోపలికి అడుగు పెడుతున్నారో ఆ నమ్మకంతో మాకు సక్రమంగా మేము ఏదైతే బాధతో వచ్చామో దాని నుంచి రిలీఫ్ పొందామన్న ఒక నమ్మకంతో ఒక సంతోషంతో గేటు దాటి బయటికి వెళ్ళేలా మీ అందరి ప్రవర్తన తీరు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇక్కడ ఉన్న ఇబ్బందులైతే నేను హాస్పిటల్లో ఇందాక మీరు చెప్పినట్టు ముప్పై బెడ్స్ నుంచి ఫిఫ్టీ బెడ్స్కి చేయాలన్నది నిజంగా అది మా దృష్టిలో ఉంది రాబోయే కాలంలో కూడా పెద్దల సహకారంతో వాటిని కూడా నేను ఖచ్చితంగా చేయాలని చేస్తే తాననే మనస్ఫూర్తిగా ఇక్కడ మీ అందరికీ సందర్భంగా కూడా నేను మాట ఇస్తూ మనందరం కూడా వారిని కూడా ఇక్కడున్న సిబ్బందిని కూడా ప్రతి ఒక్కరూ గౌరవంగా వారు ఒక ఆశయంతో చదువుకుని మారుపుల ప్రాంతకి వచ్చి ఇక్కడున్న చుట్టుపక్కల ఉన్న ప్రజలకు సేవ చేయాలని ఒక దృక్పథంతో ఇక్కడికి రావడం జరిగింది వారిని కూడా మనం గౌరవిస్తూ వారి సేవల్ని మనం ఉపయోగించుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇకపోతే ఇందాక పెద్దలు చెప్పినట్టు మన బుల్లబ్బాయి గారు చెప్పినట్టు వాటి కూడా నేను మరొకసారి ఆయనతోటి డిస్కస్ చేసి